మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 2వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నారు. గత కాలంలో ఈ అధ్యాయంలో కొన్ని మాటల ద్వారా నిన్ను బ్లెస్ చేశారైనా నీకు బ్లెస్సింగ్ స్టార్ట్ అయింది. నాకు ఎప్పుడు బ్లెస్సింగ్ స్టార్ట్ అవుతుందబ్బా? ఎవరికైనా చేయి చూపిస్తాం, నా చేయి చూసి చెప్తావా? నా కళ్ళు చూసి చెప్తావా? నా జాతకం, నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చెప్తావా? అసలు మంచి టైం ఎప్పుడు వస్తుంది? ఏం చేసినా అంత నాశనం అయిపోతుంది, ఏది ముట్టుకున్నా మట్టి అయిపోతుంది అని బాధపడుతున్నావు కదా, నీకు మంచి టైం వచ్చింది. అందుకే ఈ వాగ్దానం ఇప్పుడు నీకు ప్రకటించబడబోతుంది. ఏంటో తెలుసా నీకు అది? ద్వితీయోపదేశకాండం Deuteronomy chapter 28 verse 2లో ఉన్నతమైనటువంటి మాట చూడండి, రెండో లైన్. ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీకు శుభం జరిగే సమయం. ఎందుకంటే ఈ మధ్య యేసు ప్రభు మీద ఆధారపడుతున్నావు కదా, యేసు ప్రభు మీద ఆధారపడి ఆయన చెప్పినట్టు చేస్తే మాత్రం ఇప్పుడు అయినా సరే అది స్టార్ట్ అయిపోతుంది ఆశీర్వాదం. బాగా గమనించండి, మంచి సమయం అంటే చేసేది ప్రతిదీ ఫలింపు అనమాట. నీవు పట్టణములో దీవించబడదు, పొలములో దీవించబడదు. ఇంకేం కావాలి? సిటీలో, అలాగనే గార్డెన్, ఆ పొలంలో కూడా నువ్వు దీవించబడతావు. దీవెన లేదు కదా ఇంతవరకునే. ఇంతవరకు సరైన ఉద్యోగం లేదు, సరైనటువంటి వ్యాపారం లేదు, ఎక్కడున్నా సరే గడిగడిగన్నం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు జరుగుతుంది నా బ్రతుకంతా. ఏది క్లారిటీ లేదు లేదు లేదు. నేను సెటిల్ అవ్వాలి, సెటిల్ అవ్వాలి, సెటిల్ అవ్వాలనుకుంటున్నా కదా. ఇదిగో ఈరోజు నీకే దేవుడు మాట ఇస్తున్నాడు, నువ్వు పట్టణములో దీవించబడదువు. అంటే నీకు పట్టణంలో దేవుడు సొంత ఇల్లు ఇస్తాడు. నీకు ఈ మాట దేవుడిచ్చాడు. నువ్వు నమ్మితే 7 సమయాలు ఆమెన్ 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 అని చెప్పుకో.